Dasara Deepavali season అయిపోయిందంటే సాధారణంగా అందరి చూపులు సంక్రాంతి మీదే ఉంటాయి. కానీ పొంగల్ కంటే ముందు బాక్స్ ఆఫీస్ ని ఉప్పొంగించే సీజన్ మరొకటి ఉంది, అదే క్రిస్మస్. ఈసారి ఈ సీజన్ లో చాలా సినిమాలు వస్తున్నాయి. ముఖ్యంగా డిసెంబర్ లాస్ట్ వీక్ అంతా సినిమాలతో మోత మోగిపోబోతోంది. మరి ఆ మూవీస్ ఏంటో have a look.
డిసెంబర్ను గ్రాండ్గా మొదలుపెట్టడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు పుష్ప. డిసెంబర్ ఐదున ఈ చిత్రం విడుదల కానుంది. pushpa two వచ్చిన రెండు వారాల పాటు బన్నీని ఎవ్వరూ డిస్టర్బ్ చేయట్లేదు. మళ్లీ డిసెంబర్ ఇరవై నుంచి జాతర మొదలు కానుంది. ఆ రోజే సారంగపాణి జాతకం విడుదల కానుంది. ప్రియదర్శి హీరోగా నటిస్తున్న ఈ సినిమాకు ఇంద్రగంటి మోహన్ కృష్ణ దర్శకుడు. అల్లరి నరేష్ బచ్చలమల్లి రిలీజ్ డేట్ సైతం డిసెంబర్ ఇరవైనే రానుంది. సుబ్బు తెరకెక్కిస్తున్న ఈ చిత్రంలో అమృత అయ్యర్ హీరోయిన్గా నటిస్తున్నారు. ఇక నితిన్ రాబిన్హుడ్ డిసెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. క్రిస్మస్ వీకెండ్ క్యాష్ చేసుకోవాలని చూస్తున్నారు నితిన్. మన తెలుగు సినిమాలతో పాటు డబ్బింగ్ సినిమాలు కూడా డిసెంబర్ చివరి వారం బాగానే వస్తున్నాయి. ఇందులో విజయ్ సేతుపతి, వెట్రిమారన్ కాంబోలో వస్తున్న విడుదల టూ ఒకటి. డిసెంబర్ ఇరవైనే ఇది రానుంది. విడుదల సినిమాకు మంచి రెస్పాన్స్ రావడంతో పార్ట్ టూపై ఆసక్తి బాగానే ఉంది. డిసెంబర్ లాస్ట్ వీక్లో ఎన్ని సినిమాలొస్తున్నా అందులో అగ్రతాంబూలం అందుకునే సినిమా మాత్రం Mufasa the Lion King. World Disney నుంచి వస్తున్న ఈ చిత్రంపై అంచనాలు భారీగానే ఉన్నాయి. మహేష్ బాబు వాయిస్ ఓవర్కి తోడు లయన్ కింగ్ బ్రాండ్ ఈ సినిమాకు బలం. మొత్తానికి డిసెంబర్ చివరి వారం అంతా కొత్త సినిమాలతో బాక్సాఫీస్ కళకళ్లాడనుంది.